ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ ఎన్నికల్లో ఇందిరా కాలనీలో ఐదవ వార్డ్ అభ్యర్థిగా మామిండ్ల ఆంజనేయులు గెలుపొందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటుకు నోటు అమ్ముడుపోకుండా ఉన్న నా ఓటర్లను ప్రతి ఒక్కరిని పదహారవ తారీఖు రోజు సాయంత్రం కలుస్తానని ఆయన మాటిచ్చారు. ఎవరికీ లొంగద్దు నేనున్నాను అంటూ మామిండ్ల ఆంజనేయులున్నారు. పార్టీ కోసం తాను ఎల్లవేళలా కృషి చేస్తానని మీడియా సమావేశంలో ఆయన తెలిపారు.
ఐదో వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారం. మీ పేరు పేరున మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత అరాచ్మెంట్ చేసినా, మీ మీద ఎంత ఒత్తిడి తెచ్చినా, చివరికి భారీ ఎత్తున డబ్బుల పంపిణీ చేసినా లొంగకుండా మీకు నిత్యం సేవ చేసే వ్యక్తిని గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున నా శిర శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈ ఐదో వార్డు ఓటర్ మహాశయులారా, నా పైన అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేసిన, నా పైన అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేసిన, అక్రమ కేసులు పెట్టిన, అక్రమ నిర్బంధాలు చేసిన, మీరు ఎక్కడ కూడా తల ఒగ్గకుండా నాకు ఓటేసి, నిజాయితీకి ఓటేసి, డబ్బు కాదు ప్రజాసేవకుడు ముఖ్యము అని చెప్పి ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. మెదక్ పట్టణంలోనే మీరంతా ఒక ఆదర్శంగా నిలిచారు. డబ్బులు పంచితే ఓట్లు వస్తాయని భ్రమ చెందే వారికి మీరు ఒక నిదర్శనంగా మారిండ్రు. నిజంగా పబ్లిక్ను పబ్లిక్ సేవ చేసి వారికి అందుబాటులో ఉండే వ్యక్తికి ఓటు వేసి, డబ్బు ముఖ్యం కాదు అందుబాటులో ఉండే నాయకుడు ముఖ్యమని చెప్పి నిరూపించారు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నేను మళ్ళీ పదహారు పదిహేడు తారీఖు తర్వాత మీ అందరినీ ఏ విధంగా అయితే మిమ్మల్ని ఓట్లు అడిగిందో అదే విధంగా ఇంటికి వచ్చి మీ అందరినీ కలుస్తా, తప్పకుండా మీ అందరినీ కలుస్తా. మీ ఈ విజయం నాది కాదు, ఐదో వార్డు ఓటర్ మహాశైలది. మీరందరూ అదేవిధంగా ఇందిరా కాలనీలో గత వారం రోజులుగా నిర్బంధం పెట్టారు. ఇక్కడ ఒక పది పదిహేను మందిని రాత్రి రెండు మూడు గంటల దాకా ఇక్కడ ఇక్కడనే పోలీస్ క్యాంపు లెక్క పెట్టి వారిని బయటకు రాకుండా, నన్ను ఆ కాలనీకి పోకుండా నిర్బంధం పెట్టినప్పటికీ ఏకదాటిగా వాళ్ళ నిజాయితీని నిరూపించుకున్నందుకు ఈ విజయం మీ అందరిది, ఈ విజయం మీ అందరిది, నాది కాదు. నేను ఒక నిమిత్త మాత్రుని మాత్రమే. మీరు కట్టుదిట్టంగా ఒక మంచి వ్యక్తికి, ప్రజాసేవకుడికి ఓటేయాలని చెప్పి మీరు అందరు ఏదైతే నిర్ణయం తీసుకురో మీ నిర్ణయానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి మీ ఓటర్ మహాశయులకు అందరికీ కూడా ఇంతకు ముందు కాకుండా రెట్టింపు ఉత్సాహంతో మీకు నా సేవలు అందిస్తానని చెప్పి కోరుకుంటూ అందరి సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.